అన్నమయ్య కీర్తన. ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు, మది తెలియమమ్మ ఎమరులో గాని. ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు, మది తెలియమమ్మ ఎమరులో గాని. ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు, మది తెలియమమ్మ ఎమరులో గాని. పరమ పురుషుడట పసులగాచెనట, పరమ పురుషుడట పసులగాచెనట. సరవులెంచిన విన సంగతాయిది, సరవులెంచిన విన సంగతాయిది. హరియే తనట ముద్దులందరికి చేసెనట, హరియే తనట ముద్దులందరికి చేసెనట, హరియే తనట ముద్దులందరికి చేసెనట. ఇరవాయనమ్మ సుద్దులెటివోగాని ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు, మది తెలియమమ్మ ఎమరులో గాని. ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు. వేదాల కొడయడట వెన్నలు దొంగిలెనట, వేదాల కొడయడట వెన్నలు దొంగిలెనట. నాదించి విన్నవారికి నమ్మికాయిది, నాదించి విన్నవారికి నమ్మికాయిది. ఆది మూలమితడట అడికెల చాతలట, ఆది మూలమితడట అడికెల చాతలట. కాదమ్మయి సుద్దులు ఎట్టి కథలో కాని, కాదమ్మ ఈ సుద్దులు ఎట్టి కథలో కాని. ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు, మది తెలియమమ్మ ఎమరులో గాని. ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు. అల బ్రహ్మ తండ్రియట యశోదకు బిడ్డడట, అల బ్రహ్మ తండ్రియట యశోదకు బిడ్డడట. కొలదొకరికి చెప్పకూడు నాయిది, అలబ్రహ్మ తండ్రియట యశోదకు బిడ్డయట కొలదొకరికి చెప్ప కూడునాయిది తెలిపి శ్రీ వెంకటాద్రి దేవుడై నిలిచెనట. తెలిపి శ్రీ వెంకటాద్రి దేవుడై నిలిచెనట. కలదమ్మ తనకెంతో కరుణ కాని తెలిపి శ్రీ వెంకటాద్రి దేవుడై నిలిచెనట. కలదమ్మ తనకెంతో కరుణో కాని ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు. మది తెలియమమ్మ ఏ మరులో గాని ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు. మది తెలియమమ్మ ఎమరులో గాని తెలిపి శ్రీ వెంకటాద్రి దేవుడై నిలిచెనట. తెలిపి శ్రీ వెంకటాద్రి దేవుడై నిలిచెనట. కలదమ్మ తనకెంతో కరుణో కాని ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు. మది తెలియమమ్మ ఎమరులో గాని ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు. మది తెలియమమ్మ ఎమరులో గాని ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు. ఎదుటనున్నాడు వీడే ఈ బాలుడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you very much.